పెరుమాళ్ళని శరణాగతి చేసిన వారందరినీ ప్రపన్నులు అంటాం కదా. ప్రపన్నుడు మరణిస్తే, జీవుడు ఈ శరీరంలోంచి బయటికి వచ్చేస్తే అర్చిరాది మార్గం ద్వారా పరమపదానికి చేరుకుంటాడు. శరీరం విడిచిపెట్టిన జీవుణ్ణి పరమాత్మ దగ్గరుండి శరీరం బయట వరకు తీసుకొచ్చి అక్కడ ఉండే అర్చి అనే దేవత ద్వారా ప్రయాణం అంతా సాగించాక ఈ బ్రహ్మాండం చివర ఉండేటువంటి విరజానదిలో స్నానం చేసి పరమపదానికి చేరుకుంటాడు జీవుడు. ఆ మార్గాన్నే అర్చిరాది మార్గము అని అంటాం. ఈ అర్చిరాది మార్గంలో ప్రయాణించిన జీవుడు పరమపదానికి చేరి పెరుమాళ యొక్క నిత్య కైంకర్యంలో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆ అర్చిరాది మార్గ వైభవాన్ని ఒకసారి తలుచుకుందామా? రండి. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమా ఆలకించి తరించరండి ఓ భక్తులారా, ఆలకించి తరించరండి. ఆత్మతనువు విడిచిన దాది ఆతుడను వాడొకడు వెంట కంసు కాగడ పట్టి నడువా కదల నన్ను ఓంకార రథము. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమా ఆలకించి తరించరండి. సూర్యచంద్రుల మండలముల సింసుమారు చక్రము దాటి విరజనదిలో స్నానము చేసి విడుచు సా సూక్ష్మ శరీరం. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమా ఆలకించి తరించరండి. దివిజులు దివ్యాప్సరసలు దివ్య అలంకారములు చేయుచు సత్యమైన భక్తితో మ్రొక్కి సతులు తాము సత్కరింప. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమా ఆలకించి తరించరండి.
దివ్యమణిమయ శోభితమై దేవదేవుని వైకుంఠము దివ్య పురుషులు స్తోత్రము చేయ తిరుమామణి మండపము చేర్చ అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి. ప్రాకారములు వరుసగా దాటి భవ్య గీతా మర్మయోగం ఎంత పుణ్యము చేసెను అతడు ముక్తుడాయే నను చూపలికే. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి. నిత్యసూరులు ఎదురుగా వచ్చి ముక్త పురుషుని ఆహ్వానించి తరతరాలుగా స్వామికి వీడు దాసుడాయే నను చూపలికే. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి. ఆదిశేషువు పాను పైన హరికి సిరికి వప్పగించి అంత కౌగిట చేర్చగానే అమ్మకు పాల్చేపుకు వచ్చే. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి. పాలధారల శిరము తడిసి పాపడు దేశాంతరమేగా చాలా కష్టాలనుభవించి వచ్చే నేటికి మనలా తలచి. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి. అనుచు పొంగులు పారే ప్రేమ అతని శిరము మూర్కొని వేగా ఘనుడా శ్రీ శ్రీయపతి తిరువడిగళ కైంకర్యము వనరింపచేయ. అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి.
పెరియ పిరాటి పురుషాకారం ఉడయవరుల కటాక్ష బలము ఆచార్యుల నిర్హేతుక కరుణ అర్చిరాది పలికే దాసి అర్చిరాది మార్గ మహిమ అచ్యుతుని కైంకర్య గరిమ ఆలకించి తరించారండి. ఓ భక్తులారా ఆలకించి తరించారండి.